అందరికీ నమస్కారం. ఈ రోజు యాంటీ డ్రగ్స్ డే సందర్భంగా ప్రజల్లో అవగాహన కల్పించేందుకు గాను ఆ, ఈ డ్రగ్స్ నిర్మూలన కార్యక్రమంలో భాగంగా ఒక ర్యాలీని నిర్వహించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమానికి గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు, అలాగే ఆ, మున్సిపల్ చైర్మన్ గారు అందరూ కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే స్కూల్, కాలేజెస్ యాజమాన్య వారు వారి పిల్లలతో సహా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే మా పోలీస్ సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, అలాగే మున్సిపల్ సిబ్బంది, అలాగే అంగన్వాడీ ఆశా వర్కర్లు కూడా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వారు కూడా ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల్లో ఈ డ్రగ్స్ పట్ల అవగాహన కలిగించడం, అట్లాగే ఈ డ్రగ్స్ విషయంలో ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి, అలాగే ప్రజలు పోలీసు వారికి ఏ విధంగా సహకరించాలనే ఉద్దేశం మీద ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ప్రజలందరూ కూడా ఇది ఈ నిర్మూలన అనేది ఒక ప్రజా పోలీసు వారితోనే సాధ్యం కాదు. దీనిలో ప్రజా ప్రజల యొక్క సహకారం చాలా అవసరం. దీన్ని ఎక్కడైనా సరే గమనించినట్లయితే, ఎవరైనా సేవిస్తున్నట్లు గమనించినా, ఎవరైనా అమ్ముతున్నట్లు తెలుసుకున్నా వెంటనే పోలీసు వారికి తెలియజేయాలి. వారి మీద కఠినమైన చర్యలు, ఎవరైతే అమ్ముతున్నారో వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నిర్మూలనలో ప్రతి ఒక్కళ్ళు కూడా పాలు పంచుకోవాలి అని ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసి ఇంత ఘనంగా దీన్ని ఆ నిర్వహించడానికి తోడ్పడిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
అందరూ చెప్పాలి, గట్టిగా చెప్పాలి. నేను అరికట్టాలి. వెరీ గుడ్, చాలా బాగా చెప్తున్నా. అరికట్టాలి, అరికట్టాలి. నేను యువత మేలుకో, యువత మేలుకో. మాదక ద్రవ్యాలు రూపుమాపుదాం, నిర్మూలిద్దాం. మాదక ద్రవ్యాలు నిర్ మాదక ద్రవ్యాలు నిర్మూలిద్దాం. స్వర్ణాంధ్రాన్ని సాధిద్దాం.